ఛానలుకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం రోజు తులారాశి వారికి ఖచ్చితంగా ఈ విధంగా జరిగి తీరుతుంది. అయితే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను ఈరోజు తన ఫలాల్లో తులారాశి వ్యక్తులు అనుభవించబోతున్నారు? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఏం చేయాలి? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం, గురూజీ గోవిందరాజు గారు. వ్యాపారం, చదువు, పిల్లల్లో జ్ఞాపకశక్తి క్షీణత, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, పుత్ర సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, భయం, శనిరంగం, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. సంప్రదించాల్సిన phone number double nine five one five three zero two double six. ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది అనే పూర్తి అంశాలను వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి వారికి ఈ ఆదివారం రోజు జీవితంలో ఒక ప్రత్యేకమైన మలుపు తిప్పే రోజవుతుంది. ఈరోజు మీరు అనుకున్న కొన్ని విషయాలు అనూహ్యంగా నెరవేరుతాయి. మీ మనసులో గడిచిన కొన్ని రోజులుగా ఉన్న ఆందోళనలు, భయాలు ఈ రోజుతో కొంతవరకు తగ్గిపోతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సానుకూల ఆలోచనలు మీ చుట్టూ తిరుగుతాయి. ఈరోజు మీకు విజయం, ఆనందం, ఆత్మ సంతృప్తి కలగబోతున్నాయి. ఈరోజు కుటుంబంలో హర్షం, సంతోషం, సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. పెద్దవారి ఆశీర్వాదాలు మీపై ఉంటాయి. ఇంట్లో ఒక శుభవార్త రావచ్చు. అది మంచి వివాహ యోచన, కొత్త ఉద్యోగ అవకాశం, లేకపోతే దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న శుభ ఫలితం కావచ్చు. మీ తల్లిదండ్రులు లేదా పెద్దవారి మాట వింటే ఈరోజు మరింత లాభం ఉంటుంది. మీ సోదరులు లేదా బంధువులతో ఉన్న చిన్న చిన్న అపోహలు తొలగిపోతాయి. కుటుంబ సమేతంగా భోజనం చేయటం, చిన్న ట్రిప్కి వెళ్లటం వంటి విషయాలు ఈ రోజును మరింత హాయిగా మారుస్తాయి. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు హృదయాన్ని తాకే అనుభూతులు కలిగే అవకాశముంది. ఒక అపార్థం తొలగిపోయి మళ్లీ సంబంధం బలపడవచ్చు. వివాహితులైతే కనుక జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. ప్రేమాభిమానాలు వెల్లువలా వస్తాయి. మీలోని ఆత్మవిశ్వాసం మీ యొక్క జీవిత భాగస్వామితోని బంధాన్ని మరింతగా బలపరుస్తుంది. కొంతమందికి ఈరోజు కొత్త ప్రేమ పరిచయం రావచ్చు. అది మీ జీవితంలో సంతోషానికి కొత్త రంగులు అద్దుతుంది. తులారాశివారు కళాత్మకత, తెలివి మరియు సమతుల్య ఆలోచనల్లో ప్రసిద్ధులు. ఈరోజు మీ యొక్క ఆఫీసులో కానీ లేదా వ్యాపారంలో కానీ ఆ గుణాలు మరింతగా మెరుస్తాయి. మీరు చేస్తున్న పనిలో కొత్త ఆలోచన తెచ్చి అందరి ప్రశంసలు పొందుకుంటారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల అనుకూలత లభిస్తుంది. మీరు ప్రయత్నిస్తే ఒక ప్రమోషన్ లేదా కొత్త బాధ్యత దొరకవచ్చు. వ్యాపారస్తులకి ఈరోజు కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు లేదా లాభదాయకమైన భాగస్వామ్యాలు లభిస్తాయి. డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉంటే ఈరోజు ఆర్థిక లాభం మీ వైపు వంగి వస్తుంది. విద్యార్థులకి ఈరోజు చాలా ఫలప్రదమైంది. మీరు చదవటంలో శ్రద్ధ పెడితే కనుక మీకు చదివింది సులభంగా గుర్తుంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి కేంద్రీకరణ ఉంటుంది. ఇంటర్వ్యూ, పోటీ పరీక్ష లేదా సృజనాత్మక ప్రాజెక్టుల్లో విజయం సాధించే అవకాశం కూడా ఉంది. ఉపాధ్యాయులు, పరిశోధకులు లేదా కళారంగంలో ఉన్న తులారాశివారు ఈరోజు ప్రేరణాత్మక ఆలోచనలు పొందుతారు. ఆరోగ్యంలో ఈరోజు సామాన్యంగా స్థిరంగా ఉంటుంది. అయితే మానసికంగా అలసటను అనుభవించవచ్చు. కాబట్టి కొంత విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఉదయం కొద్దిసేపు ధ్యానం లేదా స్నానం తర్వాత ప్రాణాయామం చేయటం మీ రోజును చక్కగా మారుస్తుంది. ఇంట్లో గంగాజలం చల్లటం లేదా నీటి తత్వంతో పూజ చేయటం ఈరోజు మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఆహారంలో తేలికైన పదార్థాలు, పండ్లు తీసుకోవటం మంచిది. రాత్రి ఎక్కువగా పనిచేయకుండా విశ్రాంతి తీసుకోండి. ఈరోజు మీరు ఏ పని చేసినా దేవుడి ఆశీస్సులు మీతో ఉంటాయి. తులారాశి అధిపతి శుక్రుడు ఈరోజు మీకు కళాత్మకత, ఆకర్షణ మరియు శాంతిని ప్రసాదిస్తాడు. మహాలక్ష్మీదేవి లేదా శుక్రగ్రహానికి సంబంధించిన పూజ చేస్తే అదృష్టం మరింతగా పెరుగుతుంది. తులారాశి వారికి ఈరోజు తెలుపు, లేత నీలం లేదా పింక్ రంగులు చాలా శుభప్రదంగా ఉంటాయి. అదృష్ట అంకె వచ్చేసి ఆరు. శుభ సమయం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు మీరు ఏదో ఒక ప్రతిష్టాత్మక వ్యక్తిని కలుస్తారు. ఆ వ్యక్తి భవిష్యత్తులో మీ యొక్క జీవిత మార్గాన్ని మార్చే అవకాశం కూడా ఉంది. మీరు చేయబోయే ఒక చిన్న నిర్ణయం పెద్ద ఫలితాలనైతే మీకిస్తుంది. మీ ఆలోచనలను ధైర్యంగా చెప్పండి, ఎందుకంటే ఈరోజు మీ మాటలకే శక్తి ఉంది. అలాగే పాత స్నేహితుడి నుండి కాల్ కానీ లేదా మెసేజ్ కానీ రావచ్చు. అది మీ మనసును తేలికపరుస్తుంది. ఎవరిని అప్రతిష్టపరిచే మాటలు మాట్లాడకండి. ఆర్థిక లావాదేవీల్లో అజాగ్రత్తగా వ్యవహరించకండి. కొత్త ఒప్పందం మీద సంతకం చేసే ముందు అన్ని వివరాలు చదవండి. స్నేహితుల మధ్య చిన్న చిన్న వివాదాలను పెద్దగా తీసుకోకండి. శాంతంగా వ్యవహరిస్తే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.